గత పది సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వారితో స్నేహపూర్వకంగా ఎందుకు ఉన్నారు ఇది మంచిది కాదు కదా ఇంత పెద్ద ఎత్తున కేంద్రము రాష్ట్రానికి అన్యాయం చేస్తుంటే కూడా లేదా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి తప్పులను అన్యాయాలను ఎందుకు ప్రశ్నిస్తలేదు కేసీఆర్ గారని కాంగ్రెస్ అడిగితే రాజకీయం అన్నారు వీళ్ళ కవిత గారే అడుగుతా ఉన్నారు దాని మీద జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది అంతేగాక ప్రజాస్వామ్యానికి అవకాశం లేని పార్టీ టిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ సొంత పార్టీ సొంత పార్టీ అధ్యక్షుని కూతురే ఒక సామాన్యుని కార్యకర్తలకు జరుగుతున్న అంశం మీద సామాన్య కార్యకర్తలకు కలవడం లేదు ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు కార్యకర్తల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం లేదు అటువంటి పెద్ద సమావేశం పెట్టినప్పుడు రెండు వేల ఒకటి నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు ఎక్కడ కూడా అవకాశం ఇస్తలేరు అటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి మరి మీటింగ్లలో మాట్లాడకపోతే వారికి సంబంధించిన ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాలను లేవనెత్తిన అంశాలకు కార్యనిర్వాహక అధ్యక్షుడు కానీ లేదా పార్టీకి సంబంధించిన ట్రబుల్ షూటర్గా చెప్తున్న హరీష్ రావు గారు కానీ లేదా స్వయంగా మరి కేసీఆర్ గారైనా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది ఇలా మేమేం కొత్తగా ఆరోపణ చేస్తలేము ఈరోజు మేము గతంలోనే చెప్పినాం టీఆర్ఎస్ బీజేపీ వేరు వేరు కాదు రెండు కూడా కలిపి ఢిల్లీలో సోస్తి గల్లీలో కుస్తీ అనే మాట అనేక సందర్భాలు చెప్పింది దానికి కవిత గారు రాసినటువంటి లేఖ ఆధారము దానికి సంబంధించినటువంటి ఒక ఎవిడెన్స్ అనే మాట సందర్భంగా మనం అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా ఇందుకు సంబంధించి స్పందించాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ తోటి ఉన్నటువంటి లోపాయకారి ఉదాహరణకు మన హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ నామినేషన్ వేస్తే బీఆర్ఎస్ మద్దతుని ఇస్తామనే మాటతోటి బీజేపీ నామినేషన్ వేసింది కానీ బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీజేపీ వ్యతిరేకులు బీజేపీలో ఉన్న బీఆర్ఎస్ వ్యతిరేకులు బీఆర్ఎస్లో ఉన్న బీజేపీ వ్యతిరేకులు ఇద్దరు అటువంటి అవకాశం రాకుండా చేయడం వల్ల వాళ్ళు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి రహస్య ఒప్పందం అమలు జరగలేదు ఇది ఏ ఒక్క కాదు పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో మొత్తం భారతీయ జనతా పార్టీకి హ్యాండ్ ఓవర్ చేసి చేతులు ఎత్తేసి సరెండర్ అయినటువంటి మాట మేము ఆరోపణ చేస్తున్నారు రాజకీయ ఆరోపణ అన్నారు ఇలా నేరుగా కవిత గారే ఆ అంశాన్ని ప్రస్తావిస్తా ఉన్నారు ప్రజల్లో దుర్ఘనైతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయం ఎదిగే సందర్భంలో పరాసాను మనమే సరెండర్ చేస్తా ఉన్నామనేటువంటి మాట అడుగుతా ఉన్నారు దీని మీద అటు భారతీయ జనతా పార్టీ నాయకత్వం వీళ్ళు కూడా స్పందించాలి ఒక ఆరోపణ ఉంది భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పండిత్ సంజయ్ ఉన్ననాడు భారతీయ జనతా పార్టీ పారాస కలిపినటువంటి రాజకీయ అగ్రిమెంట్ ప్రకారంగానే కేసీఆర్ గారి సూచన మేరకే కిషన్ రెడ్డి గారిని బీజేపీ అధ్యక్షుడు చేసినాడనేటువంటి ఆరోపణ ఆ పార్టీలో అంతర్గతంగా ఉంది దాని మీద కూడా స్పష్టంగా కిషన్ రెడ్డి గారు కేసీఆర్ ప్రతిపాదించిన బీజేపీ అధ్యక్షుడు అనే మాట వాస్తవమా కాదా ఇటు కేసీఆర్ గారు గాని అటు బీజేపీ పార్టీ కానీ స్పందించాల్సిన అవసరం ఇన్ని రకాలుగా తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే తెలంగాణ బడ్జెట్ దేశ బడ్జెట్లో తెలంగాణకు రూపాయి ఇవ్వకపోతే ప్రాజెక్టులకు కూడా ఇవ్వకపోతే సీలేరు లాంటి పథకాల ప్రాజెక్టులు ఎత్తుకపోతే తెలంగాణ విభజన హామీలు అమలు జరగకపోతే పదేళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారు రైతులకు వ్యతిరేక చట్టాలైన మూడిటువంటి చట్టాలను ఎందుకు మద్దతు ఇచ్చినారో ఇలా కవిత లేఖ ద్వారా తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని సందర్భంగా కోరుతా ఉన్నాను అదేవిధంగా దాన్ని డైవర్షన్ చేయడానికి ఈరోజు కేటీఆర్ గారు పొద్దున ఏదో చిట్ చాట్ చేసినట్టున్నారు చిట్ చాట్ చేసి కొత్తగా లేనిదేదో పెద్ద కొండంత వెనకను వచ్చినట్టు అరే ఈరోజు దానికి సంబంధించిన పత్రికకు సంబంధించినటువంటి ఆరోపణ ఇది కొనసాగుతున్నది ఒక బీజేపీ వేధింపు కార్యక్రమం రాహుల్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఇందిరా గాంధీ గారు సోనియా గాంధీ గారు ఒకవేళ డబ్బులే సంపాదించుకోవాలి రాజకీయం చేయాలనుకుంటే ఈ దేశం అధికారం మొత్తం వందల మంది ముఖ్యమంత్రుల్ని ప్రధానమంత్రిని సైతం త్యాగం చేసి రాజకీయాల్లో ఒక యాభై ఏళ్లు నిరాటంకంగా వెళ్ళిన వాళ్ళు ఆర్థికంగా సంపాదించుకోవాలనుకుంటే ఒక పెద్ద లెక్క కాదు అటువంటి కుటుంబాన్ని అవమాన పాలు చేసే విధంగా అవహేళన చేసే విధంగా భారతీయ జనతా పార్టీ ఈడీ ఎన్ఫోర్స్మెంట్లను తమ అనుబంధ సంఘాలుగా వాడుకొని వాళ్ళను కుటుంబాలను వేధిస్తా ఉంది ఇది రాజకీయాల్లో రాజకీయ వేధింపులలో ఇది మంచి పద్ధతి కాదు దానిలో భాగంగానే ఇలా కేటీఆర్ గారు భారతీయ జనతా పార్టీ డైరెక్షన్ మేరకు ఇవాళ చిట్ చాట్ లోపల రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడుతూ ఉన్నారు నేషనల్ హెరాల్డ్ సంబంధించిన విషయం మీద మాట్లాడుతూ ఉన్నారు న్యాయం నిజం దిగుదన్ ఇచ్చినారు ఇది బాంబులతో పేల్చినారు కావచ్చు అని ఎంక్వైరీ కమిషన్ రిపోర్ట్ నా కూడా ఉంది నేను కూడా కాళేశ్వరం విజిట్కైనా అన్నాడు ఉత్తరాబాద్ అభ్యర్థిగా ఎక్కడ కూడా అటువంటిది లేదు అంత లోపలికి దిగి పెట్టే అవకాశం లేదని ఆనాడు ఆ కమిటీ తీర్మానం వెరిఫికేషన్ పోలీస్ ఇన్స్ట్రక్షన్ చెప్పినారు ఇన్ని రోజుల తర్వాత మళ్ళా ప్రజలను డైవర్షన్ చేయాలని రేవంత్ రెడ్డి గారు కూడా నేషనల్ హెరల్ నోటీస్ వచ్చిందని కాంగ్రెస్ పార్టీ అంతర్గత రాజకీయాలు చూసేదో విభేదాలు ఉన్నాయని కాంగ్రెస్ పార్టీకి నువ్వు చెప్తే కాదు కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ముందు నుంచి ఉంది భవిష్యత్తులో కూడా ఉంటుంది అదే మా బలము మా ఐక్యత కూడా అంతర్గతంగా ప్రజాస్వామికంగా ఎన్ని మాట్లాడుకున్నా శత్రువు వచ్చినప్పటికీ రెండు వేల ఇరవై మూడులో మిమ్మల్ని మట్టి కనిపించమో చూసినారు కాబట్టి వాటిని జోలుకోకుండా పెద్దలు కేసీఆర్ గారికి వచ్చినటువంటి నోటీసు మీద అవనిత ఆరోపణల మీద నిజం తెలుసుకునే ప్రయత్నం చేయండి కవిత గారు పేల్చిన బాంబుల మీద ముందు వాటికి సంబంధించిన డ్యామేజ్ ఏ విధంగా భారతీయ జనతా పార్టీ తోటి మీరు ప్రత్యక్షంగా మేము శత్రువులం రాజకీయ పరంగా విభేదాలు ఉన్నాయని చెప్పగలిగే శక్తి ఉంటే దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి అవేం చేయకుండా కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని విమర్శ చేసి గొప్ప సాధించుకున్నామని చెప్తే సాధ్యం కాదు అనే మాట కాంగ్రెస్ పార్టీతో ఇది రాజకీయ పార్టీ మేమేం మళ్ళీ దాన్ని క్రిడిసీజ్ కాదు మేము మఠమావ లేకపోతే జనరల్ జనరల్గా వేరే కార్యక్రమాలు కాదు కాదు ఆర్ ఇన్ పాలిటిక్స్ రాజకీయాలు వస్తుంటారు పోతుంటారు దానికి చర్చించినటువంటి ఎవరు ఎప్పుడు రాజకీయ పరిణామాలు మారుతాయో నేనే జ్యోతిష్కం చదవలే కానీ అనేక పరిణామాలు జరుగుతాయి రాజకీయాలు ఏమున్నది కాబట్టి ఇప్పుడు ఆ అంశంకు ప్రస్తావన చేయకుండా కవిత గారు నేరుగా పార్టీ అధ్యక్షునిగా మొన్న జరిగినటువంటి సింహగర్జన సందర్భంగా రెండు వేల ఒకటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వలే అదే విధంగా భారతీయ జనతా పార్టీ ఎందుకు టార్గెట్ చేయలే కార్యకర్తలను కలవకుండా ఎందుకు దూరం ఉంటా ఉన్నారు భారతీయ జనతా పార్టీ ఎందుకు ఒప్పందం ఒప్పందంలాగా మౌనంగా ఉంటున్నారనే అంశాలకు జవాబు చెప్పాలి ఇటు టిఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ పార్టీ అని డిమాండ్ చేస్తా Subscribe us and press the bell icon for more interesting updates.